తెలుగు రాష్ట్రాల్లో Betting Apps ప్రమోట్ చేసినందుకు అగ్ర హీరోలపై ఫిర్యాదు అందింది. హైదరాబాద్ సిటీ పోలీసులకు రామారావు అనే వ్యక్తి ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేశారు. హీరోలు బాలకృష్ణ, గోపీచంద్, ప్రభాస్ పై ఆయన ఫిర్యాదు చేశారు. వీరు చేసిన ప్రమోషన్ల వల్ల అనేక మంది డబ్బులు పోగొట్టుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
మిత్ర, బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోట్ చేస్తున్న అగ్ర హీరోల మీద ఫిర్యాదుల పరంపర కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సింది. ఇప్పటికే ఇటు యూట్యూబర్స్తో పాటు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో గ్రేడ్ టూ సంబంధించిన వాళ్ళ మీద ఇప్పటికే పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సైబరాబాద్ కమిషనరేట్ సంబంధించి కూడా పలువురు పాన్ ఇండియా స్టార్లకు సంబంధించి ఇప్పటికే ఓ వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడంతో ఎఫ్ఐఆర్ కూడా నమోదించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ వారిని వారి విచారించేందుకు వారు యాప్లో సంబంధించిన ప్రమోషన్కి సంబంధించి అగ్రిమెంట్ ఏ విధంగా చేసుకున్నా కూడా ఇప్పటికే సైబరాబాద్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్న వేళ తాజాగా రామారావు అనే వ్యక్తి మరొక ముగ్గురు అగ్రహీరోలకు సంబంధించి కూడా ఫిర్యాదు చేయడం ప్రస్తుతానికైతే చర్చనీయాంశంగా మారినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. బాలకృష్ణ, ప్రభాస్తో పాటు గోపిచంద్ సంబంధించి కూడా వీరు పలు బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోట్ చేశారు. వీరు ప్రమోట్ చేయడం వల్ల పలువురు అమాయకులు ఆ బెట్టింగ్ యాప్ ఉచ్చులో పడ్డారంటూ కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తెలంగాణ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్ మహమ్మారికి సంబంధించి కావచ్చు, ఎవరైతే ప్రమోట్ చేసిన వారు, ఇంప్లూవ్ చేసిన వారికి సంబంధించి కూడా దశల వారీగా విచారణకు పిలుస్తున్న నేపథ్యంలో అగ్రహీరోల విషయానికి వచ్చేసరికి కూడా వారికి సంబంధించి ఈ యాప్కి ఏ విధంగా ప్రమోట్ చేశారు, అగ్రిమెంట్ ఏ విధంగా, ఎందుకంటే కేవలం తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ ప్రాంతంలో మాత్రమే ఈ Betting Apps మీద నిషేధం ఉంది. పక్క రాష్ట్రం ఏపీలో మాత్రం కూడా దీనికి సంబంధించి యథేచ్ఛగా సాగించేందుకు అక్కడ అనుమతి ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా గత గడిచిన కొద్ది రోజులుగా ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారానికి సంబంధించి కూడా చూసుకుంటే కూడా అగ్రహీరోలు ప్రమోట్ చేస్తున్నారు.
అంటే కిరణ్
కానీ వీరు ఏ విధంగా వీటికి యాడ్స్ ప్రమోషన్ చేశారన్నది కొంత చూడాల్సి ఉంటుంది. కేవలం తెలంగాణ మినహా వివిధ ప్రాంతాలకు సంబంధించి కూడా వీరు ఆ ప్రమోషన్ చేశారా లేదన్నది కూడా కొంత స్పష్టత రావాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే వివిధ వర్గాల నుంచి కూడా ఫిర్యాదుల పరంపర కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమిత్ర,
అంటే కిరణ్ ఇప్పటికే ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కేసెస్ నమోదయ్యే విచారణ కూడా కొనసాగుతుంది. అయితే ఈ రోజు అగ్ర హీరోలకు సంబంధించి రామారావు అనే వ్యక్తి ఎప్పుడైతే కంప్లైంట్ చేశారో, అంటే ఈ అగ్ర హీరోలు ఎక్కడ ప్రమోట్ చేసినట్టుగా అతను లింక్స్ చూపించడం జరిగింది.
ప్రస్తుతానికైతే మనకు అందుతున్న కంప్లైంట్ ఈయన కేవలం ఆన్లైన్లో కంప్లైంట్ పొందుపరిచారు కాబట్టి ప్రస్తుతానికి ఎవరైతే ఈ రోజు బాలకృష్ణతో పాటు ప్రభాస్, గోపిచంద్కు సంబంధించిన పలు ఒక యాప్లో వీరు నటించారు, దీనివల్ల ప్రమోషన్ చేశారు, పలువురు దీన్ని దీనికి అడిక్ట్ అయ్యారంటూ కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. కానీ పూర్తి స్థాయిలో విచారణ పోలీసులు చేయాల్సి ఉంటుంది. ఈ యాప్కు సంబంధించి వీరు తెలుగు రాష్ట్ర సంబంధించి ఏపీ, తెలంగాణతో పాటు వివిధ ప్రాంతాలకు సంబంధించి, ఎందుకంటే వీరంతా కూడా పాండ్యా స్టార్స్గా ఉన్నారు కాబట్టి కేవలం తెలంగాణ ప్రాంతాల్లో ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి కూడా నిషేధం ఉన్న నేపథ్యంలో వారు ఈ యాప్స్కి ప్రమోట్ చేసే సందర్భంలో కూడా అగ్రిమెంట్ ఏ విధంగా ఉంది, వీళ్ళు ఆ యాప్స్ హీరోల తర్వాత హీరోలతో ప్రమోట్ చేసుకున్న తర్వాత యాప్స్ ఏ విధంగా పాపప్ చేస్తున్నారో కూడా కొంత సమాచారం అయితే పోలీసుల విచారణలో తేలాల్సి ఉంటుంది. కాబట్టి గతంలో సైబరాబాద్ లిమిట్ సంబంధించి మియాపూర్లో కూడా సేమ్ యాజ్ కూడా కేసు నమోదైంది. ఇరవై ఐదు మందికి సంబంధించి ఇందులో ఐదుగురు పాన్ ఇండియా స్టార్స్ ఉన్నారు. వారికి సంబంధించి విచారణ చేసేందుకు ఇప్పటికే మియాపూర్ పోతూ సైబరాబాద్ కమిషన్ పోలీసులు కూడా ఉన్నతాధికారులు కూడా న్యాయ సలహాలు తీసుకు, ఎందుకంటే యాప్కు సంబంధించి వీరు నిర్వాహకులు ఎవరు, వీరుడు వీరు ఈ అగ్రహీరోలను ఏ విధంగా ప్రమోట్ చేసేందుకు అగ్రిమెంట్ చేసుకున్నారు, అగ్రిమెంట్లో కేవలం తెలుగు రాష్ట్రాలు ఉన్నాయా, కేవలం ఒక రాష్ట్రం మాత్రమే ఉందని కూడా కొంత సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు, న్యాయ సలహాలు తీసుకున్నారు. కాబట్టి తాజాగా రామారావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా ఈ ముగ్గురు అగ్రహీరోలకు సంబంధించి కూడా కేవలం వీరు ఒక రాష్ట్రానికి సంబంధించి ఆ యాప్ ప్రమోట్ పాపప్ చేసే విధంగా ప్రమోషన్ చేశారా, లేకపోతే మొత్తం పాపప్ వచ్చే విధంగా ప్రమోట్ చేశారా కూడా కొంత సమాచారము పోలీసుల విచారణలో తేలాల్సి ఉంటుంది.
కిరణ్,
కాబట్టి ప్రస్తుతానికైతే కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నారు. దర్యాప్తు ఏ విధంగా ఉంటుందని మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. సుమిత్ర
అంటే కిరణ్, ఇప్పటి వరకు Betting Apps యాప్స్ కి సంబంధించి ప్రమోషన్స్ కి సంబంధించి కంప్లైంట్స్ వస్తేనే చూస్తున్నారా, లేకపోతే ఏదైనా సిస్టమ్ ఉందా, వెతుకుతూ ఉన్నారా, ఇంకెవరైనా ఇలాంటి యాప్స్ ని ప్రమోట్ చేసిన దిశగా ఏమైనా చూస్తూ ఉన్నారా, లేకపోతే కంప్లైంట్స్ త్రోనే వెళ్తున్నారా?
సుమిత్ర ఇటు మనం చూసుకోవచ్చు, బెట్టింగ్ యాప్ సంబంధించిన క్యాంపెయినింగ్ సీనియర్ ఐపీఎస్ అధికారి సజ్జనార్ చేశారు. ఆ తర్వాత సన్నీ యాదవ్ మీద సుమోటోగా నల్లగొండ జిల్లా పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత ఆటోమేటిక్గా దీనికి సంబంధించి పలు ఫిర్యాదులు స్థానిక పోలీసులకు అందుతున్న నేపథ్యంలో మొదటగా హైదరాబాద్ పోలీసులు కూడా ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి కూడా పదకొండు మంది మీద పంజగుట్ట పిఎస్లో కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా ఒక ప్రాంతం కాకుండా మరొక ప్రాంతంలో కూడా ఈ బెట్టింగ్ సంబంధించి ఫిర్యాదులు రావడంతో ముందుగా ప్రమోషన్స్, ఇంప్లీవర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద చర్య తీసుకుని ప్రమోషన్ సంబంధించిన వాటిలో అగ్రహీరోల నేపథ్యంలో వారిని కొంత విచారణకు పిలవాలంటే కూడా కొంత న్యాయపరమైన చిక్కులు ఉంటాయి. కాబట్టి ప్రస్తుతానికైతే ఇంప్లీవర్స్ ఎవరైతే ఉంటారో సోషల్ మీడియా వేదికగా YouTubers వివిధ సంబంధించిన సామాజిక మార్గాల్లో కొంత ఒక్కొక్క వీడియో కింద అమౌంట్ చేసుకున్న వారి మీద మాత్రమే నోటీసులు జారీ చేసి వారిని పిలుస్తున్నారు.
Okay
కాబట్టి అగ్రహీరోల జాబితా కూడా రోజు రోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో న్యాయ న్యాయ సలహాలు తీసుకొని న్యాయ చిక్కులు రాకుండా ఉండే విధంగా పోలీసులు కూడా ముందడుగు వేసేందుకు సూచనలు చేస్తున్నారు. అందుకు సంబంధించిన సమాలోచన చేస్తున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది.
okay
సుమిత్ర.
thank you Kiran for the updates.